అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏ వ్లాగ్ వచ్చేసి అట్ల తద్ది వాయినాలు అనమాట. రోజైతే నా పతి వాయినాలు అనమాట. నేను పతి వాయినాలు ఎలా తీర్చుకున్నాను అనేది ఈ వీడియో. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తెల్లారగట్ల 3 ఆ టైం లేచి ఫ్రెష్ అయిపోయి భోజనం చేయాలి సూర్యాస్తానికి ముందు. ఆ భోజనంలో ముఖ్యంగా ఉండాల్సినవి 11 రకాల కూరగాయల పులుసు, గోంగూర పచ్చడి. భోజనాలు కంప్లీట్ అయిపోయాక తోరణాలు వేసుకోవడానికి అయితే రకాల పత్తిర్లు అయితే కోసుకున్నాము. ఇక్కడ ఏంటంటే మాకైతే అట్ల తద్ది, ఉండ్రాల తద్ది ఒకేసారి తీర్చుకుంటాము. అట్ల తద్దికి వచ్చేసి 11 పేటలతో 5 బొందులు అయితే చేసుకోవాలి. ఉండ్రాల తద్ది వచ్చేసి 5 పేటలతో 5 బొందులు అయితే చేసుకోవాలి. అవన్నీ పసుపు ఉండలతో ముద్దల కింద చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బొందులు అయిపోయాక వీటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు తోరణాలు అయితే వేసుకోవాలి. ఈ తోరణాలు ఎలా అంటే అట్ల తద్దికి వచ్చేసి 11 పేటలతో ఒక బందుని తీసుకుని 11 ముళ్ళు వచ్చేలాగా పువ్వులు లేదంటే ఉత్తి ముళ్ళు కూడా వేసుకోవచ్చు మనం. ఉండ్రాల తద్ది వచ్చేసి 5 పొరల కాడికి ఒక బందుని తీసుకుని 5 ముళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ముళ్ళు, ఉండ్రాలు, జ్యోతులు చేసుకోవాలి. అయితే ఇవి చేసుకుని పక్కన పెట్టుకున్నాక తాంబూలం అయితే రెడీ చేసుకోవాలి. ఈ తాంబూలంలో ముఖ్యంగా ఉండాల్సినవి 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, ఒక వక్క, ఒక పువ్వు, చిల్లర డబ్బులు మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇంకా మనం అట్ల తద్దివి 11 ఉండలు, ఉండ్రాల తద్ది 5 ఉండలు అని చెప్పాం కదా. ఈ 16 తాంబూలంలో ఆ 16 ఉండలు అయితే పెట్టుకోవాలన్నమాట. అవి కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక చెరువు దగ్గరికి వెళ్ళి అయితే స్నానం చేస్తారు కదా, దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. అట్ల తద్ది వచ్చేసి 11 ఉండలు, ఉండ్రాల తద్ది వచ్చేసి 5 ఉండలు ఉంటాయి కదా. నేనైతే ఇంటి దగ్గరే స్నానం చేసేసాను. ఇప్పుడు ఏంటంటే ఆ 11 ఉండలు ఉన్నాయి కదా, ఒక ఉండకి వచ్చి ముఖానికి రాసుకుని ఉండకి 11 చెంబులు అయితే చేయాలి. ఉండ్రాల తద్ది 5 ఉండలు కదా, ఉండకి వచ్చి 5 చెంబుల కాడికి చేయాలన్నమాట. అయితే మనం రెడీ అయిపోయి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 16 తాంబూలాలు అయితే ఉన్నాయి కదా, ఆ 16 తాంబూలాలు 16 మంది ముత్తైదులకైతే ఇవ్వాలన్నమాట. ముందు వచ్చేసి మా అమ్మకైతే ఇచ్చాను. అలా 16 మందికి అయితే ఇచ్చి కాలికి దండం పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ తద్దికి ఏంటంటే పేరెంట్ అందరూ మన ఇంటికే వస్తారు, కానీ పతివాయనాలకైతే మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాలి. ఏంటంటే ఈ తాంబూలం పంచిపెట్టినప్పుడు తద్దులకి వాటికి మా ఇంట్లో అయితే పట్టు చీర యూస్ చేస్తాము. ఆ 16 మందికి తాంబూలం అయితే ఇచ్చేసాక చెరువు దగ్గరికి అయితే వెళ్ళి గౌరీ పూజ అయితే చేయాలి. ముందుగా 3 చెంబులు నీళ్ళేసి అయితే మెట్టును అయితే కడుక్కోవాలి. కొంచెం మట్టి తీసుకుని దాని మీద పద్మ ముగ్గేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని 2 తమలపాకులు పెట్టుకొని విఘ్నేశ్వరుని అయితే చేసుకోవాలి. ఇప్పుడు అక్కడైతే దీపారాధన చేసుకోవాలన్నమాట. పూజ అంతా చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇంటి దగ్గర మనం గౌరీదేవి కాడికి 2 తోరణాలు అయితే చేసుకున్నాం కదా, తోరణాలు అండ్ బందులు కూడా ఇక్కడే పెట్టుకోవాలి. ఒక బంధు ఒక తోరణం వచ్చేసి గౌరీదేవి దగ్గర పెట్టుకోవాలి, ఇంకొక తోరణం బంధువు వచ్చేసి ఆవు దగ్గర అయితే పెట్టుకోవాలి. చాలా మంది అయితే తోరణాలు బందులు ఆవు తోకకైతే కట్టేశారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు గౌరీదేవిని చెరువులో మా సైడ్ అయితే ఎలా కలుపుతారు అనేది నేను చెప్తాను. అట్ల తద్ది వచ్చేసి 11, ఉండ్రాల తద్ది వచ్చేసి 5 అని చెప్పాను కదా. మొత్తం ఆ పూజనంతా కలిపి 11 సార్లు ఒకసారి, 5 సార్లు ఒకసారి అయితే నీటిలో అయితే కలపాలన్నమాట. కలిపినప్పుడు కూడా మనం ఒకళ్ళమైతే కలపకూడదు, ఇంకొకరి చెయ్యి అయితే పట్టుకుని కలపాలి. ఆ గౌరమ్మని చెరువులో అయితే కలిపేశాక కూడా 11 చెంబులు ఒకటి, 5 చెంబులు ఒకటి గౌరీదేవిని ఎక్కడ పెట్టామో అక్కడైతే పొయ్యాలన్నమాట నీళ్ళు వచ్చేసి. అలా చెరువు దగ్గర పూజ కంప్లీట్ అయిపోయాక ఆవు దగ్గరికి అయితే వచ్చాము. ఆవు అయితే మమ్మల్ని ముప్పు తిప్పలు అయితే పెట్టింది. పసుపు రాసి బొట్టు పెట్టి అరటిపళ్ళు అయితే పెట్టాము. తర్వాత వచ్చేసి మనం అయితే చెరువు దగ్గర నుంచి చెంబుతో నీళ్ళు పట్టుకెళ్తాం కదా, ఆవు తోకని చెంబులో ముంచి మన నెత్తి మీద అయితే చల్లుకోవాలి. ఇంకా చెరువు దగ్గర పూజ అయిపోయి ఇంటికి వచ్చినప్పటికీ మా అత్త అయితే ఇంటి దగ్గర పూజ అంతా సర్దేసి ఉంచిందనమాట. ఇప్పుడు ఏంటంటే కుడుములు ఉండ్రాలు సర్దుకోవడానికి వచ్చేసి మేము బూడిద గుమ్మడాకులు అయితే పెట్టుకుంటాం అనమాట. కొంతమంది ఏంటంటే కూర గుమ్మడికాయ ఆకులు కూడా పెట్టుకుంటారనమాట. మేము వచ్చేసి బూడిద గుమ్మడి ఆకులే పెట్టుకుంటాము. 2 ఆకులు కలిపి ఒక ఆకుని కింద అయితే పెట్టుకోవాలి. కుడుములు వచ్చేసి 4 పెట్టుకుని ఒక జ్యోతిని అయితే పెట్టుకోవాలి. బిళ్ళ కుడుములు వచ్చేసి 11 కాడికి పెట్టుకుని దాని మీద అయితే ఒక జ్యోతి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఉండ్రాల తద్ది వచ్చేసి 5 పేటల తోరణం వేయాలి. అట్ల తద్ది వచ్చేసి 11 పేటల తోరణం అయితే వేసుకోవాలి. అట్ల తద్ది అంటే మెయిన్గా ఉండాల్సిన అట్లు కాబట్టి మేమైతే అట్లు కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు దీపారాధన చేసుకొని ఆ జ్యోతులు కూడా వెలిగించుకొని పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పూజకి ఏంటంటే పంతులు గారు అయితే ఉంటారనమాట. కానీ పతివాయనాలకైతే మనమే చేసుకోవాలి మనకు వచ్చినట్టు. ఇప్పుడు ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అక్కడ పెట్టిన వాయినాలు అయితే ఉంటాయి కదా, ఫస్ట్ వాయినం వచ్చేసి మా అమ్మకి ఇచ్చాను. ఇచ్చితనమ్మ వాయినం, పుచ్చుకుంటుందమ్మ వాయినం అని అయితే చెప్పాలి. ఇప్పుడు చుక్కకైతే దండం పెట్టుకుని ఫాస్టింగ్ అయితే కంప్లీట్ చేయాలి.